Welcome to VVB 9 news channel. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మహిళా సాధికారత వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు శ్రీ పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ గుర్రం జాషువా మీటింగ్ హాల్ నందు నిర్వహించిన Panel Discussion(ప్యానల్ సంభాషణ) కార్యక్రమంలో సమాజంలో మహిళల పాత్ర, లింగ సమానత్వం వంటి విషయాలపై జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న వివిధ శాఖలకు చెందిన మహిళా అధికారులు.
లో ఆడపిల్ల మా స్టేషన్కి వస్తే మొట్టమొదటి చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా ఈ అమ్మాయికి ఆ భర్తతో సరైనటువంటి సాంగత్యం లేదు, అందువల్ల ఇలా రోడ్డు మీద పడి తిరుగుతుంది అన్నట్టుగా మాట్లాడతారు. రెండవది, అందులో చట్టంలో వచ్చి పేర్కొన్నటువంటి కొన్ని నిబంధనల అనుగుణంగా కేసు చేస్తున్నప్పుడు మగవాడు చాలా ఫ్రీగా బయట తిరుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయిని అంతే స్వేచ్ఛగా ఉద్యోగాలు వాటికి వెళ్తే చాలా తక్కువగా మాట్లాడటం చేస్తుంటారు. సో వాటిని విడిచిపెట్టి ఏదైతే చట్టం ఉంది దాని నుంచి ఏం కోరుకుంటున్న అమ్మాయి దాని పట్ల మనం సపోర్ట్ చేయగలిగితే వాడు చక్కగా ముందుకి రాగలుగుతారు. ఈ భావం ఏదైతే మన ఆలోచనలో ఏదైతే ఆ పార్టీసన్ యాటిట్యూడ్ ఉందో, ఒకవైపు నుంచే మనం సపోర్టివ్గా మాట్లాడటం, రెండో వైపు తీసుకోకపోవడం ఏదైతే ఉందో దానిని మనం ముందుకు తీసుకెళ్ళాలి. బ్యాలెన్స్ ఆఫ్ యాటిట్యూడ్ మనం మెయింటైన్ చేయాలి. ఇక సోషల్ మీడియాలో ఏ అంశమైనా ఏదైనా కూడా సాఫ్ట్ టార్గెట్స్ ఎవరంటే విమెన్. ఒక వ్యక్తి మీద కోపం వస్తే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీల మీద వేరే పోస్టులు పెట్టడం, లేదు ఒక దగ్గర ఎక్కడైనా ఒక అమ్మాయి ఏదైనా ప్రశ్నిస్తుందంటే వాడి పట్ల వేరే విధంగా పోస్టులు పెట్టడం. వీటి పట్ల అందరూ కూడా ఒక టీమ్గా కౌంటర్ చేయాలి. స్త్రీలను ఈ విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు, అటు వెళ్ళకూడదు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించాలి. ఆ విధంగా చేసిన రోజునే అన్నెసరీగా ప్రతిదానికి మేము ఎందుకు టార్గెట్ అవ్వాలి అని చెప్పి. ఇక కొన్ని విషయాల్లో అనాదిగా వస్తున్నటువంటి కొన్ని వాటిల్లో స్త్రీలని ఎక్స్పోజ్ చేసి ఫినాన్షియల్గా చాలా సంపాదించుకున్నటువంటి కొన్ని కొన్ని అక్రమ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి ఇన్ఫర్మేషన్, సమాచారం ఏమైనా తెలిస్తే వాటి పట్ల కూడా గట్టిగా పోరాటం చేయాలి. మేము ఎప్పుడైనా ఒక అమ్మాయి ఎక్కడైనా ఏ వ్యభిచారం ఎక్కడైనా దొరికినప్పుడు సాటి మహిళలు కూడా వాళ్ళ పట్ల వేరే విధంగా ఏదో విధంగా ప్రవర్తిస్తున్నారు. Maybe that is the last resort for that women. ఏమీ లేని సందర్భంలో మాత్రమే తను దానికి వెళ్తారు అనేటువంటి ఒక భావాన్ని తీసుకుని ఆమె అట్లా వెళ్ళడానికి ఉన్న కారణాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం కంట్రోల్ చేయగలిగినా, వాటిని మనం రూపుమాపడానికి కానీ, లేదా అక్కడ వాళ్ళకి ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏమైనా కల్పించి కానీ మనం చేస్తే, ఏవైతే వాటి పట్ల ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే వాళ్ళు మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయో వాటిని మనం పక్కకి తీసేయగలుగుతాం.